అరే అల్లా ఎంత కష్టం వచ్చింది మళ్ళీ ఏడుకొండలవాడా వెంకటరమణ ఈ కంపార్ట్మెంట్ మారకపోతే నాకు మనశ్శాంతి ఉండేలా లేదు కాదరబాయ్ పక్క కంపార్ట్మెంట్ మారిపోదాం తెలిసి మా దెబ్బకి మొగా

నాకు ఇంతకు భయంగా ఉంటే నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు నేను అంతకుణి కావచ్చు దుర్మార్కుని మాత్రం కాదు దుర్మార్కుని కాకపోతే మరి హత్యందుకు చేశాను చరిత్ర కొత్తమలు పుత్రుగారన్నా సంఘంలో కొత్త మార్పు రావాలన్నా రక్తపాతలు తప్ప అవును అసలు ఎవరిని ఎందుకు హత్య చేశా ఆ విషయం మీకు తెలియాలంటే సుమారు నలభై ఏళ్ల క్రితం ప్రారంభమైన పసివాడి జీవితం ఒక పల్లెటూరు జీవడం ఒక అమాయకుల ప్రేమ కథ అన్నీ మీకు తెలియాలి చాలా ఏళ్ల క్రితం గోదావరి మధ్యన కొండల చాటున ఈ దేశ నాగరికతకి మారుతున్న కాలానికి దూరంగా మారుమూల ఉండేది ఆ గ్రామం దానికి అప్పట్లో రాకపోకల సౌకర్యాలు లేవు విద్యా విజ్ఞానం నాగరికత అక్కడ మనుషుల్లో మందికి ఉండేవి కావు వాళ్ళను నూరు లేని పశువులుగా లేని అమాయకులుగా చేసి ఆ ఊరిని అంతటిని పాలించేది ఇద్దరే ఇద్దరు పెద్దలు ఒకరు సర్పంచ్ రాఘవయ్య మరొకరు షావుకారు పెద్ద ఆ ఊళ్ళో మనసున్న మన శ్రీశంకర్ మాస్టర్ ఆయన పసివాళ్ళకి ఎంతో ప్రేమగా పాఠాలు చెప్తూ ఉండేవారు పంతొల్లు గారు పంతల్ గారు రాము పంతల్ గారు గారు నాకు చదువుకోవాలని అండి మీరు చదివి చెప్పండి నేను పాల్గొపం చేయను పంతులు గారి దగ్గర చదువుకుంటా మళ్ళీ ఆ మాట అన్నావు ఈ పే నాలుగు వాయిస్తాడు ప్రాయాదావా ఏమిటి సీతారు చదువుకోను అంటే పిల్లల్ని కొట్టే వాళ్ళని చూశాను గాని చదువుకుంటానంటే పిల్లల్ని కొట్టే వాళ్ళని నిన్నే చూస్తున్నా గోడిపాలు మాకెందు బాబు చదువులు అయ్యని పెద్దోళ్ళకి గాని ఇంట్లో ఉన్న నలుగురు కష్టపడితే గాని మా పొట్టలు గడవు నేను పంతులు గారి దగ్గర చదువుకుంటానమ్మా అత్త అత్త బావ చదువుకుంటానంటున్నాడుగా చదువుకోనియే చూడరాము చదువుకోవాలనుకుంటే స్కూల్కే రానక్కర్లేదు

ఈ దాచిన పల్లె హిట్లర్ రాఘవయ్య కూతురుతో సమానంగా గూడెం వధవి అంటల వధవి పక్కన కూర్చుంటారా అంటరాని వెధవల అలా మూలన పడి ఉండక పల కూర్చుని పక్కన కూర్చుంటే పాతేస్తాను పోయి పని చూసుకో మాస్టారు గొప్పింటోళ్ళని మేము ముట్టుకుంటే వాళ్ళు మైలబడిపోతారా ఏమిటి రాము ఏమైంది మాస్టారు వాళ్ళు గాలే పిలుస్తారు మేము గాలే పిలుస్తాం వాళ్ళు నీళ్ళే తాగుతారు మేము నీళ్ళే తాగుతాం ఆ దేవుడు అందరినీ సమానంగా పుట్టించినప్పుడు మేము అంటరాయ వాళ్ళం ఎలా అయ్యాం మాస్టారు చెప్పండి మాస్టారు మేము అంటరాని వాళ్ళం ఎలా అయ్యాం ఏళ్లు గడిచినా ఇది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోయింది బాబు దేవుడు మనిషిని పుట్టించాడు ఆ మనుషులే ఈ తేడాల్ని సృష్టించారు ఇంత చిన్న వయసులోనే ఈ ప్రశ్న